podili పొగాకు వేలం కేంద్రాన్ని పొగాకు బోర్డు ఛైర్మన్ యశ్వంత్ కుమార్ సందర్శించి రైతు నాయకులు, సభ్యులతో సమావేశమయ్యారు. అనంతరం పొగాకు బోర్డు ఛైర్మన్ యశ్వంత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయంగా నాణ్యమైన పొగాకు మంచి డిమాండ్ ఉందని, పండుగులను సైతం వేలం కేంద్రంలో కొనుగోలు చేస్తామని ఆయన అన్నారు. పొగాకు వేలం కేంద్రంలోని అమ్మకాలను దయచేసి బయట అమ్మకాలు చేయవద్దని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పొగాకు బోర్డు అధికారులు మరియు పొగాకు రైతులు తదితరులు పాల్గొన్నారు.
podili పొగాకు బోర్డులో చిన్న సన్నకారు రైతులు, వీరి పట్ల పొగాకు బోర్డు ఎప్పుడు కూడా శ్రద్ధతో ప్రేమతో అన్ని చోట్ల, ఒక పొదిలనే కాదు ప్రతి ఆక్షన్ ప్లాట్ఫామ్లో కూడా రైతుల పట్ల నిజమైన ప్రేమతో శ్రద్ధతో పొగాకు బోర్డు వ్యవహరిస్తుంది. ఈరోజు ముఖ్యంగా పొగాకు రైతులకి మిగ్జాం తుఫాన్లో కొంతమేర నష్టపోయిన రైతులకి పొగాకు బోర్డు తరపు నుంచి కొంతమేర ఆర్థిక సహాయము, వడ్డీ లేని ఆర్థిక సహాయం ఇస్తున్నాం. అది రుణమే వడ్డీ లేని రుణం ఇస్తున్నాము. వారు తమ సేల్ ప్రొసీడింగ్స్లో నుంచి పొగాకు బోర్డు మినహాయించుకుంటుంది. అలాగే రేట్లు కూడా మంచి పంట పండించి ఈరోజు రైతులకి మనం చేసే విన్నపం ఏంటంటే జాగ్రత్తగా పండించుకోండి. పొగాకు రైతులకి ఎప్పుడు కూడా సహాయం చేయడానికి పొగాకు బోర్డు ఎల్లప్పుడూ సదా ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మా ఆక్షన్ సూపరింటెండెంట్లు కానీ మా మేనేజర్లు కానీ మా స్టాఫ్ కానీ. అయితే ఈ సంవత్సరం మంచి రేటు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కర్ణాటకలో కూడా మంచి రేటు ఉంది. ఈ సంవత్సరము మన ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి రేటు ఉంటుంది. రాబోయే సంవత్సరాల్లో మనం కొద్దిగా కంట్రోల్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో వివిధ మనకి పోటీ వచ్చే దేశాల నుంచి విపరీతంగా పొగాకు రాబోతున్నది. కానీ ఈ సంవత్సరం మంచి రేటు ఉంటుందని చెప్తున్నాము. అలాగే పొగాకు రెసిడ్యూస్ అయినటువంటి పండుగులతో పాటుగా బిట్స్, స్క్రాప్ కూడా లాస్ట్ ఇయర్ మనము ఆక్షన్ వ్యవస్థలో పెట్టి అమ్ముకున్నాము. ఏది మెయిన్ క్వాంటిటీకి కలపకుండానే. దానివల్ల రైతులు చాలా ఆర్థికంగా సహాయం చేయబడింది పొగాకు బోర్డు ద్వారా. ఈ సంవత్సరం కూడా స్క్రాప్ బిట్స్ కూడా పొగాకు బోర్డు ఆక్షన్ వ్యవస్థలో ప్రవేశపెడతాం. అలాగే పండుగలను కూడా ప్రవేశపెట్టాలని ఆలోచనలో ఉన్నాము, చేస్తాము కూడా అది కూడా. కాకపోతే మెయిన్ లీఫ్ని, పండుగులని, స్క్రాప్ అండ్ బిట్స్ని ఎలా షెడ్యూల్ చేయాలి, ఎలా వీటి మధ్య ఒక రకమైనటువంటి ఎలా మనము అన్నిట్లో కలుపుకొని ఎలా చేయాలనే దాని మీద మేము ఆలోచిస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం రైతులకి మంచి ఆదాయం ఉండాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రేట్లు కూడా బాగుంటాయి. ఆ దిశగా కూడా మేము అంతర్జాతీయ మార్కెట్లో విదేశీ వ్యాపారస్తుల్ని ఆకట్టుకోవడంలో కానీ, అలాగే మన వ్యాపారస్తుల్ని సమాయత్తపరచడంలో కానీ, పొగాకు రైతుల్ని ప్రిపేర్ చేయడంలో కానీ, పొగాకు రైతుల్ని ఎప్పుడు కూడా పొగాకు బోర్డు అందుబాటులోనే ఉంటూ ఆ గ్రేడ్లు, వాళ్ళు చేయవలసిన గ్రేడ్ని అంతర్జాతీయ స్థాయిలో ఎలా అలైన్ చేయాలి, దానికి అనుగుణంగా ఎలా చేసుకోవాలి, అలాగే వ్యవసాయ పద్ధతులు ఎలా చేసుకోవాలి, సస్యరక్షణ చర్యలు ఎలా చేపట్టాలి, వ్యవసాయ అంటే పంట యాజమాన్య పద్ధతులు వీటన్నిటి మీద ఎప్పటికప్పుడు సమాచారం అందించడానికి, సహాయం చేయడానికి పొగాకు బోర్డు నుంచి ఫీల్డ్ అసిస్టెంట్లు, ఫీల్డ్ ఆఫీసర్లు అందుబాటులో ఉంటారు. అలాగే ఆక్షన్ సూపరింటెండెంట్ వీళ్ళందరూ కూడా నిజంగా అయిన ప్రేమతో, శ్రద్ధతో రైతుల పట్ల పనిచేస్తున్నారు. సో మంచి రేట్లు ఉంటాయని మేము ఆశాభావంతో ఉన్నాము. పొగాకు రైతులకు కూడా ఇందు మూలంగా మీ ద్వారా, మీ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఏమంటే, ప్రతి ఆకుని జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రతి ఆకుని కూడా పొగాకు బోర్డు ద్వారానే అమ్ముకోవడానికి ప్రయత్నించండి. మంచి రేట్ ఇప్పించడానికి పొగాకు బోర్డు ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటుంది. కాకపోతే సస్యరక్షణ పద్ధతులు, యాజమాన్య పద్ధతులు జాగ్రత్తగా పాటించండి చెప్తున్నాను.